మా ఆవిడని ఈరోజు సినిమాకి ఎత్తుకెళ్తామని చెప్పాను, 6ంటికి వస్తాను అన్నాను. ఇప్పుడేమో టైం 11 అయింది. ఏం చేస్తుందో. ముందు వెళ్ళి ఆకలేస్తుంది, సైలెంట్గా అన్నం తిని తర్వాత పంచాయతీ పెడదాం. ఏది ఒకసారి వెళ్ళి వంటగదిలోకి వెళ్తున్నా. సైలెంట్గా పళ్ళెం తీసుకుందాం, అన్నం వేసుకుందాం. అయ్య బాబోయ్, ఏంది లోపల ఏంది ఉత్తకుండే ఉంది, అన్నం లేదు. ఈరోజు ఏంది పస్తా ఏంది? చిన్నగా పెడదాం పళ్ళెం. ఇక్కడ ఏదో అరటికాయ ఉంది, అదన్నా తిందాం. అబ్బో ఇది అంతకన్నా దరిద్రం. ఈరోజు మంచిళ్ళన్నా తాగి కడుపు నింపుకుందాం. ఈరోజు ఇక పస్తే అనుకుంటా నాకు. వెళ్దాం చేతులు కడుక్కొని. ఈ లోపల అణుబాంబులు పేలుతాయో యుద్ధాలు వస్తాయో చూద్దాం ఒకసారి. ఏం పంచాయతీ పెట్టాలో ఈరోజు ఫస్ట్. సరు సరు ఏంది అన్నం వండలేదు ఏంది?
ఎన్నింటికి వచ్చావు నువ్వు? ఎన్నింటికి వస్తానన్నావు? ఎన్నింటికి లేపు? ఎన్నింటికి నువ్వు ఎన్నింటికి వస్తానని చెప్పావు?
ఎన్నింటికంటే 6ంటికి వస్తా అన్న.
6ంటికి ఎన్నింటికి? ఇప్పుడు సినిమా టైం ఎంత అయింది?
11 అయింది.
11ంటికి సినిమా తీసుకెళ్ళేవాడివా నువ్వు?
మధ్యలో కుదరలేదు.
కుదరలేదంటే కుదరలేదని చెప్పాలా?
అన్నం వండలేదు ఏంది?
అన్నం వండేది ఏంది? నేను ఉన్నది తిన్నాను, పండుకున్నా కడిగేసి, ఇంకంతే.
అంటే నేను ఫస్ట్ పండుకోవాలా?
ఏమో ఇంతసేపు ఉన్నావంటే ఏడ తిని వస్తావో, బయట తింటావుగా, ఫ్రెండ్స్ని కలిసి వస్తావు కదా.
ఇప్పుడు ఆకలికి వచ్చాను. ఇప్పుడు ఇంకా నేను ఫస్ట్ పండుకోవాలా ఈ రాత్రి?
నువ్వు పస్తు పండుకో అంటే నువ్వు తినొచ్చావో తినరాలేదు నాకేం తెలిసింది. మగవాళ్ళు అనేవాళ్ళు బయటకు పోయిన వాళ్ళు ప్రతి ఒక్కరు తింటారు. ఆడకూతురికి ఏది ఉండదు కదా ఇంట్లో అన్నప్పుడు. అందుకని ఉన్నాను కాస్త తిన్నాను, కడిగి ఆడపెట్టేసి వచ్చా.
ఇదండి పరిస్థితి, మగోడి పరిస్థితి. వాళ్ళకి మాట ఇవ్వకూడదు, మాట ఇస్తే కంపల్సరీగా చేయాలి, లేకపోతే ప్రతి మగవాడి పరిస్థితి ఇంతే, ఫస్ట్ పనుకోవాలి. అందుకే వాళ్ళకి ఎప్పుడు మాట ఇవ్వకూడదు, మేము పలానా చేస్తాం పలానా అని. మనం ఏదన్నా చేయాలనుకుంటే వాళ్ళకి చెప్పకుండా చేయాలి, అదే వాళ్ళకి థ్రిల్లు. చెప్పామా అది కంపల్సరీగా చేయాలి, చేయకపోతే నాలాగే అంత పరిస్థితి అందరూ ఫస్ట్ పనుకోవాలి. ఫ్రెండ్స్, మన నుంచి వాళ్ళు ఆశించేది ఒకటే, ఒక చిరునవ్వు, నువ్వు తిన్నావా, భోజనం చేసావా అని ఒకటే వాళ్ళు అడిగేది. మన నుంచి కోరుకునేది అది ఒకటే.
వాళ్ళు ఏదైనా సరే కొద్దిగా వాళ్ళ నా భర్తతో నేను కాసేపు గడపాలి అని కోరుకుంటారు వాళ్ళు. మనమేమో పని ఒత్తిడిలో వాళ్ళని అసలు పట్టించుకోవడం మానేస్తాము. వాళ్ళని కూడా వీకెండ్లో ఎక్కడో సాటికి బయటికి తీసుకెళ్ళి మనం అలా అలా తిప్పుకొని వస్తే మన వారాంతం సెలవులు, ఆదివారం వచ్చింది సెలవా, మేము అది చేయాలి ఇది చేయాలని మనం అనుకుంటాం. మరి వాళ్ళు జీవితాంతం మనకు ప్రతిరోజు వడ్డించి పెడతానే ఉంటారు. మరి వాళ్ళకి సెలవు లేదు కదా. వాళ్ళకి మనం ఒక సెలవులాగా ఒక ఆదివారం రోజు వాళ్ళతో తనివి తీరా గడిపితే వాళ్ళకి అదే చాలండి, మన నుంచి ఇంకేం ఆశించరు. ఫ్రెండ్స్, నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. మీ రుద్ర శారద.